ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ఏపీకి ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇస్తుందని ఎమ్మెల్యే అభ్యర్థి రంగన్న అశ్వత్థ నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా వారు విలేకరులతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అన్ని వర్గాలకు మంచి చేస్తామని, ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ అందజేస్తామని, ఎల్కేజీ నుంచి పీజీ స్థాయి వరకు ఉచిత విద్యను అందిస్తామని తెలిపారు.
అడుగు స్థాయికి పోయింది, నిండుగా కూరుకుపోయింది. బ్యాంకుల్లో అప్పులు, వచ్చేటివి రాక, ఆత్మహత్య చేసుకుందామంటే కూడా ధైర్యం లేని పరిస్థితిలో ఉన్నారు చేనేత వ్యవస్థ. ఇక్కడ చేనేత వ్యవస్థ అంటే చేనేత కులాలు ఒకటే కాదు, చేనేత వృత్తి చేసే ప్రతి ఒక్కరు కూడా చేనేతల కిందకే వస్తారు. 80% ఉన్న చేనేతలో ఎంత ఇబ్బందుల పాల్లో ఉన్నారంటే ఎవ్వరికి ఏ పార్టీ కూడా పట్టలేని పరిస్థితిలో ఉన్నారు. చేనేతకి కాంగ్రెస్ ఏమి చేసింది మేలు అంటే ఇవాళ ఇస్తున్న నేతన్న నేస్తం గతంలో 600 రూపాయలతో మొదలుపెట్టి చేసింది కాంగ్రెస్ పార్టీ. దాన్నే 2000 రూపాయల వరకు గత ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ అయిన తర్వాత టీడీపీ ప్రభుత్వం దాన్ని 2000 రూపాయలు చేసి, తర్వాత ఇక్కడకు వచ్చేదానికి 2 × 12 దాన్ని నేతన్న నేస్తంగా చిత్రీకరించడం జరిగింది. అంతకు మించి ఏమి చేసిన దాఖలాలు లేవు. చేనేతకి ఏమైనా చేసిందంటే 100 కోట్లు ఒక్కటేసారే, ఒక్కటే పర్యాయంలో చేనేత రుణాలు మాఫీ చేసిన ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. మనకు సాక్ష్యంగా ఉన్న ఫ్లైఓవర్ 36 కోట్లతో ఆ కాలంలోనే 2007, 2008లో శాశ్వత తాగునీటి పరిష్కారం 65 కోట్ల నుంచి 70 కోట్ల వరకు ఆ రోజు చేసింది. 14,000 ఇల్లు ఈరోజు కూడా మన కాలనీలో ధర్మవరం ఆంజనేయ స్వామి ప్యాలెంట్ నుంచి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఎంటర్ అయితే ప్రతి ఒక్కటి 14,000 ఇల్లు ఇచ్చిన ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ వీళ్ళు ముగ్గురు దొంగలే. బాబు 2014 నుంచి 19 వరకు పార్లమెంట్లో బీజేపీకి మద్దతు తెలిపినాడు. 19 నుంచి 24 వరకు వైసీపీ మద్దతు తెలిపాడు. ఇప్పుడున్న జాతీయ కార్యదర్శి నాయకుడు ఆయన వస్తే ఫ్లైఓవర్లు వస్తాయంట, రింగ్ రోడ్లు వస్తాయంట. అంటే జాతీయ నాయకులు వచ్చి పోటీ చేస్తే మాత్రమే వస్తాయంటనా? ఇంతకు ముందున్న టీడీపీ ప్రభుత్వంలో ఉండింది మీ మద్దతుతోనే కదా, బీజేపీ మద్దతుతో కూడా. సంక్షేమ పథకాలు కూడా ఇవ్వలేకపోయినారే. ఇప్పుడున్న వైసీపీ పార్టీ మేము సంక్షేమ పథకాలు ఇచ్చినామని సంకలు గుద్దుకుంటున్నారు. సంక్షేమ పథకాలు నీతి నిజాయితీగా ఉన్న పార్టీ ఏ పార్టీ అయినా ఇస్తుంది. అయితే రేషన్ కార్డు కలర్ మారుతుంది అంతే, పార్టీ మారితే కలర్ మారుతుంది అంతే. మీరు ధర్మవరంలో ఉన్న వైసీపీ అయితేనేమి, ఇటు ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ అయితేనేమి, వీళ్ళకి నేను ఓపెన్ ఛాలెంజ్ వదులుతున్నా. మోడీతో జిఎస్టీ మినహాయింపు ఇప్పిగలరా? మోడీతో జిఎస్టీ మినహాయింపు ఇప్పిగలిగితే 10 ఏండ్లు ప్రత్యేక హోదా ఇప్పిగలిగితే నేను బరిలో అంటే ఈ యొక్క పోటీలో నుంచి తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నేను 29వ తారీఖు లోపల నాకు ఇప్పిగలిగితే నేను విత్డ్రా పెట్టుకోవడానికి అవకాశం ఉంది, నేను పెట్టుకుంటా. ఆంధ్రప్రదేశ్కి వచ్చి చెప్తారేమో మీ మోడీతో చెప్పమను. నాకు రాహుల్ గాంధీ పరిచయం, నాకు కూడా రాహుల్ గాంధీ పరిచయం. ఏ విధంగా చెప్తున్నానంటే నేను కూడా రాహుల్ గాంధీతో మాట్లాడి ఆయన వాళ్ళకి మోడీ ఉంటే నాకు రాహుల్ గాంధీ ఉన్నాడు. నేను కూడా పాదయాత్రలో మాట్లాడి ఆయనతో దాదాపుగా 2 నిమిషాలు మాట్లాడి, అయ్యా ధర్మవరంకి హ్యాండ్లూమ్ డిప్లొమా యూనివర్సిటీ ఒకటి కావాలి, అదేవిధంగా కర్ణాటక తరహాలో సిల్క్ బోర్డు ఒకటి కావాలి, చేనేతలు చాలా నిర్వీర్యమైనారు అని చెప్తే మంత్రాలయంలో మా రాహుల్ గాంధీ అనౌన్స్ చేసినాడు జిఎస్టీ ఎగ్జెంప్షన్ అని. వీళ్ళకి దమ్ముందా? దమ్ముందా? బుడబుక్కల వేషాలు వేసుకొని సంక్రాంతి టైంలో వచ్చినట్లు బుడబుక్కల వేషాలు వేసుకొని ఒకరొకరు దిగుతారా? ఇప్పుడు ధర్మవరంలో ఒక్క ట్యాక్సీ నడుస్తుంది, ఆ పక్క బీజేపీ వస్తే 3 ట్యాక్సులు కట్టాల్సి వస్తుంది. చేనేతలారా మేల్కోండి. చేనేతలు అంటే కొంతమంది చెప్తున్నారు, నేను కొన్ని మెసేజ్ల్లో చూసా, కేతిరెడ్డికి సరైన మగోడు వచ్చినాడు అంట. అంటే ధర్మవరంలో మొగోళ్ళే లేరా? మనం ఇంపోర్ట్ చేసుకునే స్థాయిలో ఉన్నామా? మొగోళ్ళని ఇంపోర్ట్ చేసుకునే స్థాయిలో ఉన్నామా? మనకు పిల్లలు పుట్టలేదా ఎవరికి? ఎందుకయ్యా ధర్మవరం ప్రజల్ని నిర్వీర్యం చేసి తక్కువ స్థాయి చేస్తారు? ధర్మవరం నియోజకవర్గం అంటే అంత చులకన వచ్చిందా? ఈయన సూట్ కేసులు తెస్తాడంట, ఈయన సూట్ కేసులు మోసపోతాడంట, వెనక్కి తీసుకుపోతాడంట, పీక్కుంటాడంట వీళ్ళు. ఈయన అక్కడి నుంచి సూట్ కేసులు తీసుకొస్తాడంట. సూట్ కేసులు తీసుకొచ్చేది ఇంకొకటి ఇంకొకటి అన్నీ చేసే వాళ్ళందరినీ చాలా మందిని చూసినాం. రైట్.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.